సో నేను మొన్న నా ప్రీవియస్ వీడియోలో హోమ్ టూర్లో నేను ఇదంతా ఒక డిజైన్ చేయిస్తున్నానని చూపించాను చాలామందికి. సో ఇక్కడ కూర్చొని మీకు నేను నా వాచ్ కలెక్షన్ ఏంటో చూపిస్తాను. ఇది నాకు సుజాత గిఫ్ట్గా ఇచ్చింది ఇది ఈ వాచ్. షాక్ అవుతారు అందరు ఇప్పుడు ఈ వాచ్ చూపిస్తే. రోలెక్స్. తను ఇప్పుడు లేరు పాపం. ఇది ఒక బ్యూటిఫుల్ వాచ్ నాకు. ఇలాంటి వాచ్లు కనుక ఇస్తే గర్ల్ ఫ్రెండ్ ఈజీగా పడిపోతుంది. హాయ్, హలో, నమస్తే, welcome to our channel Chantabbai. So ఈరోజు మీకు ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో మా ఇంటి హోమ్ టూర్ చూపించాను. చాలామంది ఇంకొంచెం ఇంటిని మొత్తం ఎక్స్ప్లోర్ చేయండి అని చాలామంది అడిగారు. కాకపోతే ఈరోజు చూపిస్తాను, కొన్ని ప్రదేశాలు చూపిస్తాను. కాకపోతే ఇది ఇంకొక వీడియో అనమాట. సో నేను మొన్న నా ప్రీవియస్ వీడియోలో హోమ్ టూర్లో నేను ఇదంతా ఒక డిజైన్ చేయిస్తున్నానని చూపించాను చాలామందికి. సో మీరు కూడా స్పేస్ ఉంటే ఇలా చేసుకోండి అని. సో ఇలా ఒక కబోర్డ్ చేయించాను అనమాట నేను, నాకు ఐడియా వచ్చి. సో ఇందులో నాకు బాగా ఇన్స్పైర్ అయినటువంటి వ్యక్తుల యొక్క పిక్స్ పెట్టుకున్నాను అనమాట. బెడ్ లేవగానే వెళ్ళేటప్పుడు మనం ఈ డోర్ తీసుకొని వెళ్ళేటప్పుడు చూసుకోవడానికి అని. సో నాకు బాగా ఇష్టమైనటువంటి రోజా గారికి బాగా ఇష్టమైన రేర్ పిక్ అనమాట ఇదంతా. పెయింటింగ్ పిక్స్ అంటారు వీటన్నిటిని. జానకి గారు, కమల్ హాసన్ గారు, డైరెక్టర్ శంకర్ గారు. ఇది నా ఫోటో. నాకు వెంట్రులాక్విజం అంటే బాగా ఇష్టం కాబట్టి నాకు బాగా ఇష్టమైన పిక్ ఇది. సో చాలామంది అనుకోవచ్చు తన ఫోటో ఎందుకు పెట్టారు అని. సో తను మాటలు రాకపోయినా కూడా కేవలం హావభావాలతో తన యాక్టింగ్తో మంచి ప్రూవ్ చేసుకుంది తను. జాకీ చాన్ కానీ, నాకు ఇష్టమైన వ్యక్తి చార్లీ చాప్లిన్. సో తనంటే ఇష్టం అని ఎవరికి ఉండదు చెప్పండి ప్రపంచంలో. తన కెరియర్ దగ్గర నుంచి అదంతా మనకి చాలా ఇన్స్పైర్ అయింది. తర్వాత the great comedy mister Bean Chekovira, నాకు బాగా ఇష్టమైన పిక్ అదొకటి. వరల్డ్ టాపెస్ట్ లైక్స్ కొట్టిన పిక్స్ అనమాట అది, నాకు బాగా ఇష్టం. తర్వాత అబ్దుల్ కలాం గారు. సో అబ్దుల్ కలాం గారు అన్న మాటలో కళలు కనండి, దాన్ని సహకారం చేసుకోండి అన్న దాంట్లో నాకు సో ఒక్కొక్కళ్ళ దగ్గర నుంచి ఒక్కొక్క సో ఇది నేను మళ్ళీ చాలా డిఫరెంట్గా నేను ఎక్స్ప్లోర్ చేస్తాను. దీని వెనక మొత్తం సరంజామా ఉంది, ఇది కూడా చూపించాను, తర్వాత ఇంకో దాంట్లో చూపిస్తాను. సో ఇదేంటి తర్వాత చూపిస్తా అంటే, ఇందులో మెయిన్ వీడియోలో ఏంటి అంటే ప్రతి ఒక్కరికి టైం ఉంటుంది, టైం వస్తుంది అంటారు. సో నాకు ఒక డైలాగ్ గుర్తుకొస్తుంది ఏంటంటే, వాచి ఉన్న ప్రతి ఒక్కరికి టైం రాదు, టైం తెలుస్తుంది. అలానే ఈరోజు నా వాచ్ కలెక్షన్ మొత్తం మీ అందరికి చూపిద్దాం అనుకుంటున్నాను. So welcome to our watch collection. So కాకపోతే ఇక్కడ కాదు, నేను కొన్ని మా ఇంట్లోనే కొన్ని బ్లాగ్స్ చేసుకున్నాను అనమాట. ఇలాంటి వీడియోలు చేయాలి అంటే కొంచెం బ్యూటిఫుల్ బ్లాక్ ఏదైనా ఉంటే బాగుంటుందని ఇదొకటి రెడీ చేసుకున్నాను. తర్వాత బాల్కనీలో ఒక రెడీ చేసుకున్నాను, అది కూడా చూపిస్తానండి. సో మా ఇంట్లో సెకండ్ ప్లేస్ అదొకటి నాకు బాగా ఇష్టమైన ప్లేస్, ఇదొకటి రీసెంట్గా రెడీ చేశాను అనమాట. చాలా మంచి, అగో సమ్మర్ స్టార్ట్ అయినట్టుంది కదా, అల్లరి అల్లరి చేస్తున్నారు పిల్లలు. స్విమ్మింగ్ పూల్ పక్కనే ఇది ఒక బ్యూటిఫుల్ లాన్ లాగా డిజైన్ చేశాను. నైట్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా కనపడుతుంది. నైట్ ఏదైనా వీడియో చేస్తే మాత్రం ఇక్కడే కూర్చొని చేస్తాను. సో నాకు ఇష్టమైన వెంట్రులాక్విజానికి సంబంధించిన పిక్స్, సో మన Chantabbai, మన యూట్యూబ్ లోగో. సో ఈ ప్లేస్లో కృష్ణుడు, ఒక బృందావనం సెటప్, చెట్లు గిట్లు అన్నీ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో ఇక్కడ కూర్చొని మీకు నేను నా వాచ్ కలెక్షన్ ఏంటో చూపిస్తాను. సో ఏమాత్రం ఆలస్యం చేయకుండా వాచ్ కలెక్షన్లోకి వెళ్దాం. సో నాకు బాగా ఈ వాచెస్తో చాలా ఎమోషన్ జర్నీ ఉంది. నాకు ఈ వాచ్లు అంటే చాలా చాలా ఇష్టం. ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటా ఉన్నాను, కానీ నాకు అంటే చేద్దాం అనుకునే లోపల ఏదో ఒక ఇది. సో ఈరోజు ఎందుకో సడన్గా నాకు ఐడియా వచ్చింది. నాకు నేను ఎప్పుడైతే డబ్బులు సంపాదించడం మొదలుపెట్టానో, తెలుసో తెలియకో చాలామందికి వాచ్లు ప్యాషనెట్గా పిచ్చి ఉంటుంది, ఎంత ఖరీదైనా పెట్టుకుంటూ ఉంటారు. మనం న్యూస్లో కూడా చూస్తూ ఉంటాం, ఎన్టీఆర్ గారు అప్పుడు బండ్ల గణేష్ గారు కొన్ని కోట్లు పెట్టి ఎన్టీఆర్ గారికి వాచ్ గిఫ్ట్ ఇచ్చారు, పూరి జగన్నాథ్ గారు వాచ్ అని, మహేష్ బాబు గారు వాచ్ అని ఇలా అంటూ ఉంటారు కదా. నాకు వాళ్ళకన్నా ముందే నాకు ఒక రూపాయి సంపాదించడం మొదలుపెట్టినప్పటి నుంచి నేను ఫస్ట్ కొన్న వాచ్ ఏంటంటే, మీరందరు నవ్వుతారు, రూపాయి పెట్టి కొన్నాను వాచ్. రూపాయి పెట్టి వాచ్ ఏంటంటే ప్లాస్టిక్ వాచ్ ఉంటుంది అనమాట. అది తిరునాళ్ళలో అమ్ముతూ ఉంటారు కదా, అది కొనుక్కొని ఇట్లా పెట్టుకొని వాచ్ అని చూపించేది. చాలా ఎమోషన్ అనిపించేది బేసికలీ. ఇప్పుడంటే మనకి అన్నీ గెయిన్ చేసుకోగలుగుతున్నాం, కానీ చిన్నప్పుడు మాత్రం వాచ్లు. తర్వాత మన ఇంటి ముందుకి బూరు మిఠాయి అమ్మేయడానికి వచ్చేది, జారుడు మిఠాయి అని, దాన్ని అలా అలా లాగేసి వాచ్ లాగా చేసుకుని ఇట్లా పెట్టుకునేటోళ్ళు. అది చాలా మంది, అది కూడా చాలా ఎమోషన్గా ఉండే, వాచ్ వాచ్ అని చెప్పి లాస్ట్కి తినేసేది దాన్ని. సో అట్లా నా వాచ్లో నాకు ఖరీదైన వాచ్లు ఉన్నాయని నేనైతే చెప్పను, కానీ మంచి వాచెస్ ఉన్నాయి, చాలా ఖరీదైన వాచ్లు కూడా ఉన్నాయి. నాకు ఖరీదైన వాచ్ అంటే సుజాత నా బర్త్డేకి ఇచ్చిన గిఫ్ట్ గెస్ వాచ్. చాలా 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 బ్రాండెడ్ వాచ్ అనమాట అది. సో అది కూడా చూపిస్తాను. సో ఈ ముందు ఈ బాక్స్ గురించి చెప్పాలి. రీసెంట్గా న్యూ ఇయర్కి మా స్ట్రైకర్స్ వాళ్ళు పంపించారనమాట ఈ గిఫ్ట్ని. చాలామంది ఇందులో గిఫ్ట్లన్నీ వాడేసి పడేసి బాక్స్ కూడా పడేస్తారు. నాకు ఎందుకో ఈ బాక్స్ చాలా యూస్ఫుల్గా అనిపిస్తుంది అని చెప్పేసి దీన్ని నేనే మేకింగ్ చేశాను అనమాట. ఇక్కడ వచ్చేసి మా స్ట్రైకర్స్ అన్నీ ఉండేవి, ఇక్కడ వినాయకుడు ఉండేది. నేను ఏం చేశానంటే నాకు సుజాతకి 2 బాక్సులు పంపించారు వాళ్ళు. సో నేను ఏం చేశానంటే ఆ 2 బాక్సులు కొన్న అట్టలు తీసేసి 2 వినాయకులను నేనే చేసి పెట్టుకున్నాను అనమాట ఇట్లా. సో ఇందులో వాచెస్ దాచిపెట్టుకుందామని. Thank you very much, wonderful box ఇది. సో ఇలా టట్టరడా ఎలాగానే ఫస్ట్ గెస్ వాచ్ ఇది నాకు సుజాత గిఫ్ట్గా ఇచ్చింది ఈ వాచ్. సో నాకు చాలా చాలా బాగా ఇష్టమైన వాచ్. ఎక్కడికైనా ఇంపార్టెంట్ వర్క్ మీద వెళ్తున్నా కానీ, లేకపోతే ఏదన్నా చాలా ఇంపార్టెంట్ మీటింగ్ అయినా కానీ కలిసి రావాలి అని చాలామంది ఎమోషన్గా కొన్ని మూఢనమ్మకాలు ఉంటాయి కదా, అలా నాకు ఈ వాచ్ పెట్టుకొని వెళ్తే ఏ పనైనా సక్సెస్ అయిపోతుంది అనే ఒక నమ్మకం మాత్రం ఉంది. అలా నాకు ఈ గెస్ వాచ్ అనమాట. అలా ఈ గెస్ వాచ్. సో దాని తర్వాత షాక్ అవుతారు అందరు ఇప్పుడు ఈ వాచ్ చూపిస్తే, రోలెక్స్. సో చాలామంది అనిపించారే నిజంగా ఇది రోలెక్స్ వాచేనా ఏంటి, నువ్వు నీ దగ్గర ఏంటి రోలెక్స్ వాచ్ ఏంటంటే, ఎస్ ఇది నిజంగానే రోలెక్స్ వాచ్. నాకు 2014 15 నాకు ఇష్టమైనటువంటి వ్యక్తి దీన్ని గిఫ్ట్ చేశారు. తను ఇప్పుడు లేరు పాపం, కరోనా టైంలో తను పాపం లేరు, కరోనా టైంలో చనిపోవడం జరిగింది. సో తన ఇది వాచ్ పెట్టుకోవట్లేదు, ఎందుకు అని అంటే ఇది వాచ్ పెట్టుకున్నప్పుడల్లా నాకు ఆయన గుర్తుకొస్తూ ఉంటాడు కాబట్టి ఈ వాచ్ ఇంతకుముందు నేను ఏ ఫంక్షన్స్కి వెళ్ళినా, ఆడియో ఫంక్షన్స్ కానీ ఎక్కడైనా బయటికి వెళ్ళినా పెద్దవాళ్ళతో కలిసి వెళ్తే ఇది డెఫినెట్గా ఈ రోలెక్స్ వాచ్ పెట్టుకునేవాడిని. కానీ ఇప్పుడు పెట్టుకోవట్లేదు, పెట్టుకున్నప్పుడల్లా ఎమోషన్గా ఆయన గుర్తుకొస్తున్నారని. సో దీన్ని అలా పక్కకు పెట్టాను, ఎప్పుడన్నా చూసుకుంటూ ఉంటాను. దాని తర్వాత నేను అమెరికా వెళ్ళినప్పుడు కొన్ని గిఫ్ట్లు ఇవ్వడానికని కొన్ని వాచెస్ కొన్నాను అనమాట. అవి కొంచెం అంటే $300, $100కి నేను ఎక్కువ నచ్చిన వాళ్ళకి గిఫ్ట్లు ఇస్తూ ఉంటాను అనమాట వాచెస్ని. అలా కొన్న వాచ్లు అనమాట ఇవన్నీ. ఇవన్నీ బ్రాండెడ్ ఏమేం కాదు, కానీ మనం పెట్టుకోవచ్చు, స్టైలిష్గా పెట్టుకోవడానికి కానీ వాటికి వీటికి ఇది ఉపయోగపడుతూ ఉంటుంది అనమాట. ప్రతిదీ బ్రాండ్ పెట్టలేం కదా, ఎప్పుడన్నా బయటికి వెళ్ళినప్పుడు చిల్ అయ్యడానికి వెళ్ళినప్పుడు ఈ వాచెస్ నేను పెట్టుకుంటూ ఉంటాను. చాలా వాచ్లు నాకు తెలిసిన వాళ్ళకి చాలామందికి ఈ వీడియో చూస్తే గుర్తుకొస్తుంది, రాకేష్ వాచ్లు గిఫ్ట్ ఇచ్చారు కదా అని. నేను ఫస్ట్ నేను వాచ్లు గిఫ్ట్ ఇచ్చినప్పుడు అబుదాబి వెళ్ళినప్పుడు నా ప్రోగ్రామ్ అయిపోగానే మా డైరెక్టర్ 2016-17లో మా డైరెక్టర్ భరత్ నితిన్ అని ఉండేవాళ్ళు జబర్దస్త్, వాళ్ళకి నేను వాచ్లు గిఫ్ట్ ఇచ్చాను. అప్పుడు నాకు ఇష్టం, మాకు ఇష్టమైన వ్యక్తులకి వాచ్ గిఫ్ట్ ఇవ్వడం అంటే. తర్వాత నాకు ఇష్టమైన వాచ్ ఇది. ఇంకొకటి చాలా రోజులే కదా తీసి, ఇది నాకు మళ్ళీ నాకు బాగా ఇష్టమైన వాచ్. సో కొన్ని నేను బ్రాండ్లు చెప్పను, ఎందుకంటే ఇది నిజమైన అంటే చాలామందికి ఏమైపోయిందంటే నిజాన్ని చూసి కూడా అబద్ధంగా అనిపిస్తుంది చాలామందికి. అందుకే నేను బ్రాండ్స్ చెప్పను, మీరే గెస్ చేయండి, ఓ రాకేష్ దగ్గర ఇన్ని వాచెస్ ఉంటాయని. దాని తర్వాత ఒక 2-3 ఇయర్స్ నుంచే చాలామంది హెల్త్ బేస్న వాచెస్ తీసుకుంటున్నారు. వీటిని ఫిట్బిట్ అని, లేకపోతే కొన్ని వాచెస్ వస్తున్నాయి. ఫిట్బిట్ వాచ్ అనమాట. ఇది మన హెల్త్కి సంబంధించి, మనం ఎప్పుడు ఫుడ్ తినాలి, ఎప్పుడు వాటర్ తాగాలి, మన వేకప్ ఏంటి, తర్వాత మన వాకింగ్ ఏంటి, ఎన్ని స్టెప్స్ వేసాము, మన హెల్త్కి సంబంధించిన వాచ్. ఇప్పుడు వాడట్లేదు ఇది, మనం అంత పట్టించుకోం కాబట్టి. సో దాని తర్వాత ఇది ఒక బ్యూటిఫుల్ వాచ్ నాకు చూడ్డానికి చాలా చాలా బాగుంది కదా, ఫాజిల్. ఇది కూడా సూపర్ బ్రాండ్ వాచ్ అనమాట. ఇది కూడా అప్పుడప్పుడు పెట్టుకుని వెళ్తాను. కాకపోతే నా చెయ్యి చిన్నది, ఇది పెద్ద వాచ్. బట్ నేను ఇది పెట్టుకొని వెళ్ళినప్పుడు కొంచెం నీ వాచ్ బాగుంది, గోల్డ్ కదా, చాలా షైనింగ్గా చాలా స్పెషల్గా కనపడుతుంది అనమాట కొన్ని ఫిట్ డ్రెస్లో. సో ఫాజిల్ బ్రాండ్, దీని రేట్ చెప్పను కానీ ఇది మాత్రం నేనే కొనుక్కున్నా. చాలా వాచెస్ ఏం చేసా అంటే పాడైపోయి సెల్స్, అంటే కొన్ని అబ్రాడ్లో తీసుకుని ఉంటాయి కదా, సెల్స్ ఇక్కడ దొరకవు. అలా నేను కవర్లేసి దాచిపెట్టుకున్నాను అనమాట, ఎందుకు పడేయడం అని. నాకు వాచ్లు పడేయడం అంత ఇష్టం ఉండదు. కొన్ని అయితే ఎట్లాంటి పరిస్థితుల్లో కూడా ఉన్నాయంటే, ఇగో ఇలాంటి పరిస్థితుల్లో బూజు పట్టి తుప్పు పట్టి ఇగో ఇలాంటి పగిలిపోయి కూడా ఉన్నాయి. కానీ వాటిని నేను చాలా కవర్గా చాలా జాగ్రత్తగా దాచిపెట్టుకున్నాను అనమాట. ఇది సీకే బ్రాండ్. పాపం ఇది పాడైపోయింది వాచ్. పాడైపోవడం అంటే సెల్స్ అయిపోగానే పక్కన పెడతాం కదా, దీనికంతా ఫంగస్ వచ్చి ఇదంతా పాడైపోయింది. ఇది కూడా అర్మానియం ఉంది కానీ ఇది అర్మానియం కాదు, డూప్లికేటే. సో ఇలా కొన్ని వాచెస్ నేను చాలా జాగ్రత్తగా దాచిపెట్టుకున్నా. సో మీకు గనక వాచ్లు దాచిపెట్టుకోవడానికి ఒక మంచి బాక్స్ ఏదైనా తెలిస్తే నాకు ప్రిఫర్ చేయండి, ఎందుకంటే ఇవన్నీ దాచిపెట్టుకోవడానికి. సో అన్నీ మనకు తెలియాలని రూల్ లేదు కదా. సో అలా దాని తర్వాత అప్పుడప్పుడు నేను ఫారెన్ వెళ్ళినప్పుడు ఏం చేస్తానంటే ఇలా కొన్ని స్ట్రిప్స్ తెచ్చిపెట్టుకుంటాను అనమాట, వాచెస్కి మార్చుకోవడానికి, వాటికి వీటికి అని చెప్పేసి. సో ఇందులో ఏంటంటే నా ఫోన్కి సంబంధించి యాక్సెసరీస్ కూడా అబ్రాడ్ వెళ్ళినప్పుడు, అబ్రాడ్లో బాగా దొరుకుతాయి, దుబాయ్ కానీ బ్యాంకాక్ కానీ అక్కడ యాక్సెసరీస్ చాలా బాగా దొరుకుతూ ఉంటాయి అన్నమాట. తర్వాత నాకు ఇష్టమైన వాచ్లో ఇదొక వాచ్ అనమాట. పాపం దీన్ని ఇది ఊడిపోయింది. ఇది కూడా బ్రాండే. నేను ఎందుకు బ్రాండ్లు చెప్పట్లేదంటే కొన్ని బ్రాండ్లు కొన్ని ఉంటాయి, కానీ ఈ వాచ్ చరిత్ర మీకు చెప్పాలి. ఇది బేసికల్ చూస్తే మీ అందరికి లేడీస్ వాచ్ లానే కనపడింది కదా. ఈ వాచ్ కొన్ని రోజులు నేను పెట్టుకొని తిరిగా. నాకు అప్పట్లో సింగర్ ప్రవస్తి అని మీ అందరికీ తెలుసు, చాలా ఫేమస్. ఇప్పుడు మన మా టీవీలో వస్తుంది తను. వాళ్ళ మమ్మీ తను ఫస్ట్ టైం యూఎస్ వెళ్ళినప్పుడు నాకు తెచ్చిచ్చారనమాట ఈ వాచ్. అప్పుడు నాకు తెలియదు లేడీస్ పెట్టుకుంటారని, కానీ పెట్టుకొని తిరిగేవాడిని. కొంచెం వయసు మనకి అన్నీ చూస్తుంటే మెచ్యూర్నెస్ వస్తూ ఉంటుంది కదా, అప్పుడు తెలిసిందనమాట ఇది లేడీస్ వాచ్ అని. కానీ ఇది ఎవరికీ లేదు, సుజాతకు కూడా లేదు. అలా దాచుకొని ఇలా పెట్టుకున్నాను అనమాట. దీనికి రీసెంట్గానే రిపేర్లు చేయించి సెల్స్ చేయించి చాలా చక్కగా పెట్టాను అనమాట. చూడండి ఎంత స్టైలిష్గా ఎంత బాగుందో.
పక్కన అన్ని వజ్రాలు వజ్రాలు. ఇలాంటి వాచ్లు కనుక ఇస్తే గర్ల్ ఫ్రెండ్ ఈజీగా పడిపోతుంది. <laughs> సో ఇలా బోల్డెన్ వాచ్లు ఉన్నాయి, కొన్ని బ్రాండెడే ఉన్నాయి, కొన్ని చూపించదలుచుకోలేదు, ఎందుకంటే చూపించినా కూడా కొంతమంది నమ్మరు కాబట్టి. నా దగ్గర ఇంకొక వాచ్ ఉంది, అది కూడా చూపిస్తా, ఒక నిమిషం తెస్తా. సో ఇది సామ్సంగ్ వాచ్. అందరికీ ఈ మధ్య అల్ట్రా సామ్సంగ్ 22, 23 అని సిరీస్ వస్తున్నాయి కదా, అంటే పెద్ద అవగాహన లేదు నాకు. సో అవి కొనుక్కునేటప్పుడు మనకి ఇస్తారు కదా, ఇది నేను సామ్సంగ్ గెలాక్సీ ఫోన్ కొన్నప్పుడు మనం ఇంకొక 10,000 20,000 ఇస్తే ఈ వాచ్ ఇస్తారనమాట. అందులో తీసుకున్నాను అనమాట ఈ వాచ్. సో ఈ వాచ్కి వేరే బ్రాండ్ లబ్బర్ స్టిక్కింగ్ ఉండేది, నేను మాత్రం దీనికి చైన్ ఒకటి తీసుకున్నాను అనమాట. నేను యాక్సెసరీస్ చైన్ అయితే కొంచెం స్టైలిష్గా ఉంటుంది కదా అని చైన్ తీసుకున్నాను. చాలా బాగుంది కదా వాచ్ స్టైలిష్గా. అప్పుడప్పుడు అంటే ఎప్పుడైనా గుర్తుకొచ్చినప్పుడు ఇలా కొన్ని గ్యాలరీస్ ఫొటోస్ అన్నీ మారుస్తూ ఉంటాను. ఇది మాత్రం నా రెగ్యులర్ వాచ్, ఎప్పుడే అంటే డైలీ వాచ్ అనమాట. ఇది సర్వసాధారణంగా ఇందులో అన్నీ మనం ఫుడ్ దగ్గర నుంచి ఇందులో కూడా మన వాటర్ అన్నీ తెలుస్తూ ఉంటాయి, వాకింగ్ దగ్గర నుంచి హెల్త్కి సంబంధించి అన్నీ కూడా తెలుస్తూ ఉంటాయి. సో ఈ మధ్య అందరూ వాడుతున్నారు ఈ వాచ్ని అందరూ. ఇది రీసెంట్గా ఇది ఒక వాచ్ తీసుకున్నాను అనమాట లండన్లో. ఇది $400 $500 పడింది. ఇది కూడా నాకు బాగా అనిపించింది. బేసికల్లీ మనం ఎప్పుడైనా వాచ్లు కొనేటప్పుడు బ్రాండ్ కన్నా, నా ఫ్రెండ్ చెప్పాడు, బ్రాండ్ కన్నా మనం పెట్టుకోగానే మన డ్రెస్కి మనకి సూటబుల్ అయిందా లేదా, మనం పెట్టుకున్న వాచే మన బ్రాండ్, అంతే తప్ప బ్రాండ్ వాచ్ పెట్టుకుంటే మనకి బ్రాండ్ అనేది రావడం అనేది తప్పు. చాలామంది అనుకుంటారు వావ్ బ్రాండ్ వాచ్ పెట్టుకున్నారని. సో నేను దాన్ని బ్రేక్ చేశాను అనమాట. బ్రాండ్ వాచ్ ఏముందబ్బా, ఒక 10,000 20,000 ఎక్కువ పెడితే బ్రాండ్, కానీ మనం పెడితే స్టైలిష్గా ఉంటుంది చూడు. ఇప్పుడు ఈ వాచ్కి నాకు ఇది వచ్చింది, స్టిక్ వచ్చింది. నేనేమనుకున్నా దీనికి చైన్ బాగుంటుంది కదా స్టైలిష్గా అని ఇలా పెట్టుకున్నాను. చూడండి ఎంత స్టైలిష్గా ఉందో. బేసికల్లీ అదనమాట. దాని తర్వాత ఇదొక వాచ్, ఇది బ్రాండ్ చెప్పండి మీరే చూసుకోండి. సో ఇది గిఫ్ట్ ఇవ్వడానికి తెచ్చిన వాచ్. నేను ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే గిఫ్ట్లు, వాచ్లు అంటే ఇష్టం ఉంటారు కదా నాలానే, వాళ్ళకి గిఫ్ట్ చేస్తూ ఉంటాను. ఈ బ్రాండ్ కాకపోయినా కానీ చూడడానికి చాలా చాలా బాగుంటాయి, చాలా విలువైనది. ఎవరికైనా మనం ఒక వాచ్ గిఫ్ట్ ఇస్తున్నామంటే మన టైంని వాళ్ళతో షేర్ చేసుకుంటున్నాం. అంతేకాకుండా మనలాంటి ఒక మంచి టైంని వాళ్ళకు కూడా రావాలి, వాళ్ళకు కూడా మంచి జరగాలనే వాచ్ గిఫ్ట్ ఇస్తూ ఉంటారు. చాలామంది వాచ్ గిఫ్ట్ ఇవ్వరు, ఎందుకంటే మన టైం వాళ్ళకి వెళ్ళిపోతుంది అని ఒక మూఢనమ్మకం చాలామందికి ఉంటుంది. మన ఖర్చీప్ ఇవ్వరు, మన వాచ్ ఇవ్వరు, మనకున్న ఏంటో మన గుడ్నెస్ అంతా వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళకి వెళ్ళిపోతుంది, మనకి బ్యాడ్ జరుగుతుంది అని చాలామంది అపోహ ఉంటుంది. అలా ఏం లేదండి, మనం బాగుండి మనం పక్క వాళ్ళు కూడా బాగుంటే మనం ఎప్పుడు చాలా బాగుంటాం. సో ఇది కూడా ఒక కాస్ట్లీ వాచ్, ఇది కూడా ఫాజిల్, ఇది వండర్ఫుల్ బ్రాండ్. వాచ్లో ఎక్కువ ఫాజిల్ వాడుతూ ఉంటారు. ఇది ఇంకా నేను ఇంతవరకు వాచ్ పెట్టుకోలేదన్నమాట. ఇది మొన్న మేము నాట్స్కి వెళ్ళినప్పుడు తీసుకున్నాం అనమాట. ఇది ఫాజిల్ వాచ్ యూఎస్లో న్యూ జెర్సీలో తీసుకున్నాం ఈ వాచ్. ఇది నాకు ఇప్పుడు చూస్తుంటే మస్తు అనిపిస్తుంది, ఇది పెట్టుకోలేదు ఏందా అని. ట్రై చేద్దాం ఇప్పుడు మీ సమక్షంలో. Watch opening ceremony. ఎంత ఉన్నది ఇక్కడ? దీని రేటు కూడా తీయలేదు. ఇది $200 ఉంది. ఇది ఏదైనా ఫార్మల్ కానీ ఏదైనా ట్రెడిషనల్ డ్రెస్ వేసినప్పుడు మాత్రం పక్కా సెట్ అవుతుంది. చాలా మంచిగా ఉంది. ఇలా ఇంకా మా ఇంట్లో తవ్వుతుంటే తవ్వుతుంటే మా తమ్ముడికి కొన్ని వాచ్లు ఇచ్చాను, మా ఫ్రెండ్స్కి కొన్ని వాచ్లు ఇచ్చాను. అలానే మా కొన్ని వాచ్లు ఏంటంటే మా అక్క వాళ్ళ కొడుకులు వస్తారు కదా, అన్న బాబా ఓ నువ్వు ఏవేం పెట్టుకో చెప్పు, వాచ్లు అవి తీసుకొని పోతా అంటారు. వాళ్ళు పెట్టుకుంటారు అనమాట కొన్ని వాచ్లు. సో అలా ఇలా బోల్డ్ అని వాచ్లు నా దగ్గర ఉన్నాయన్నమాట. సో ఈ మంచి టైంని మంచి వాచ్ని మీతో షేర్ చేసుకున్నాను. మీలో ఎంతమందికి వాచ్లు అంటే ఇష్టం? మీ దగ్గర ఏ బ్రాండ్ వాచ్ ఉంది? బ్రాండ్ అనేది లేదు, మీ దగ్గర ఎన్ని వాచ్లు ఉన్నాయి అనేది పెట్టండి. సో బ్రాండ్కి సంబంధం లేదు, మనం ఏది పెట్టుకుంటే అదే బ్రాండ్. నేను పెట్టుకుంటే రాకేష్ బ్రాండ్, సురేష్ పెట్టుకుంటే సురేష్ బ్రాండ్, అట్లనే. సో నాకు మాత్రం ఇది చాలా మంచి వీడియో అనిపించింది. సో మీరు కూడా ఈ వీడియో గురించి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care, bye.